వాళ్ళని తొక్కు, ప్రాణము లేని బండకు మొక్కు. ఉండి రూపము లంచాలిచ్చి మోక్షము ఆశలో దక్కితివా. ఆ హుండీల వల్ల పైసలు ఎత్తున్నారు, వేలు లక్షలు. ఇక తల్లిదండ్రికి బుక్కడు అన్నం పెట్టలేవు. మోక్షం ఉన్నాయనుకో, దేవుని దగ్గర హుండీలో పైసలు వేస్తే మోక్షం దొరుకుతుందని ఆశ పెట్టుకుని నరకే ఉన్నది.
అవే అన్నీ అవే.
నరకమే ఉన్నది. నువ్వు అసలు అనుకుండొచ్చు మోక్షం దొరుకుతుందని, నీకు మోక్షం లేదు, నరకమే ఉన్నది. అందుకు నువ్వు ఆ హుండీలో పైసలు వేయకు, దేవునికి మొక్కకు, దేవుని నమ్మకు, కానీ తల్లిదండ్రిని సేవ చేయి. ఇది ముఖ్యమైన మాట. ఎవరికైనా తెలుసుకునే ఈ మాట? తల్లిదండ్రిని నా మేరంగా వాళ్ళు పుట్టిరు, వాళ్ళని కూడా దేవుడే పుట్టించిండు, నన్ను కూడా దేవుడే పుట్టి, ఆ దేవుడికి పోతున్నారు వీళ్ళందరూ. ఎటు పోతున్నారు? మా తల్లిదండ్రి పుట్టించినా నా దేవుడు, నన్ను పుట్టించినా ఆ దేవుడికి పోతున్నారు వీళ్ళు. వీళ్ళు దేవుళ్ళు అన్న మాట అడిగి తెలుస్తలేదు. ఎందుకంటే మనము పుట్ట కాడికెళ్ళి మన తల్లిదండ్రి అగో దేవుడున్నాడు మొక్కు, అగో దేవుడున్నాడు మొక్కు అని చూపించినాం. ఆ తల్లిదండ్రి మొక్కిళ్ళు, మనకు కూడా మొక్కు పెట్టినారు. అది మన నెత్తిన ఫిట్ అయిపోయినాయి, ఇక వెళ్తుంది.
వాళ్ళతో మోక్షం దొరుకుతుందని మొక్కుతున్నారు వాళ్ళు. తల్లిదండ్రులకి చేస్తే మోక్షం లేదు కానీ
అదే మరి అంటున్నా కదా, తల్లిదండ్రికి చేస్తే మోక్షం లేదు, దేవునికి చేస్తే మోక్షం ఉన్నా అన్న ఆశలో చచ్చిపోతున్నాడు.
అంటున్నారు. అదే భావన. మరి.
నేనంటే ఈ దేవునికి ఇంత నీకు ఓడియం ఇచ్చేటోళ్ళు లేరు. తల్లిదండ్రి కంటే మించిన దైవమే లేదు. నువ్వు ఎక్కడ లేదు, మూడు లోకాలు తిరుగు, తల్లిదండ్రిని వంచిన దైవాన్ని. అందుకు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
అందరు చెప్తున్నారు.
ఈ ముగ్గురు దేవుళ్ళ కంటే మిక్కిలి ఎక్కడ ఏ దేవుడు లేడు. తల్లిదండ్రి మొదటి గురువులు, మరలా మనకు మోక్షం ఇచ్చే గురువు మనకు గురువు. మరి తల్లిదండ్రి వీళ్ళు నిన్ను పిసికేసిన వాడికి ఆ గురువు ఏం చేస్తున్నాడు? ముందు మొదటి గురువు తల్లిదండ్రి. వీళ్ళు పెంచి పెద్దగా చేస్తేనే కదా ఆ గురికి అయిపోయినావు కదా నువ్వు. వీళ్ళు అప్పుడే పిసికేసిన వాడికి ఆ గురు ఏం చేస్తుండే?
అందుకు మన ఉండే రూపములంతా ఇచ్చి మోక్షము ఆశలు దచ్చితివే. నువ్వు ఎన్ని పైసలు గుమ్మరించినా నీకు మోక్షము లేదు, సుఖము లేదు, శాంతి లేదు, నరకమే ఉన్నది కానీ సుఖం శాంతి లేదు. అందుకు గురుదేవుడు అనేది గురువు చెప్తున్నాడు, అరే అందరల్లా ఆత్మనులని అన్ని దేవుళ్ళని చూడు. మనం ఆత్మని దేవుళ్ళ దాకా చూస్తున్నామా? మన పాట కూడా ఉన్నది, జీవుడే దేవుడు రా మానవ ఎక్కడ తిరిగకురా. అరే జీవుడు దేవుడు అంటే ఈ లోకల ఈ ఇట్లా మాట్లాడతారు గంగాదాస్ మహారాజ్. ఈ జీవుడు దేవుడు అంటారా? ఈ జీవుడు పుట్టించినాడు ఆ దేవుడు ఉన్నాడు కదా. ఈ జీవుడు దేవుడు ఎట్లా అవుతాడు? ఆ దేవుడు ఈ జీవుని పుట్టించింది కదా. నేనంట ఈ జీవుడు ఆ దేవుని పుట్టించింది. చూడు ఎట్లనే కథలు. వీళ్ళంటాడు దేవుడు జీవుడు పుట్టించిండు, మేమంటాము జీవుడు దేవుని పుట్టించిండు. జీవుడు ఉంటేనే కదా వీడికి వచ్చింది వీళ్ళందరూ. జీవుడు ఉంటేనే వచ్చింది కదా. జీవుడు లేకుండా వస్తుందిరా? నేను బేల నుంచి వీడికి వస్తుంటినా, ఇలా మాట్లాడుతుంటినా, మీరు వింటుంటినా అంటే అదే తెలుస్తలేదు లేకు లోకులకు. అందుకు జీవుడు ఉంటేనే దేవుడు ఉన్నాడు, జీవుడు లేకుంటే ఏమీ లేదు. ఇప్పుడు చూడు, తీర్థం గొప్పనా, తీర్థానికి పోయే జీవుడు గొప్పనా? తీర్థం గొప్పనా, తీర్థానికి పోయే జీవుడు గొప్పనా?
జీవుడే గొప్ప. తీర్థం కొరకు ఎరిపి చూస్తున్నాడు, జీవుడే గొప్ప. జీవునాక శ్రేష్టము.
అంటే జీవుడు పోతేనే తీర్థం తాగుతున్నాయి కదా, జీవుడు పోకుండా తీర్థం తాగుతుందా?
మరి ఓళ్ళేది ఆడ తీర్థం ఎట్లుంటుంది?
అందుకు వేదం గొప్పనా, వేదాలను రాసి జీవుడు గొప్పనా? వేదాలు గొప్పనా, వేదాల్ని రాసిన ఈ జీవుడు గొప్పనా? ఈ జీవుడు గొప్ప. దేవుడు గొప్పనా, దేవా దేవా అనేది జీవుడు గొప్పనా? జీవుడే గొప్ప. అందుకు ఈ జ్ఞానం మనకు తెలకనే మనం ఆగమాగమైపోతున్నాం.
జీవుడి కంటే మిక్కిలి దైవం ఎక్కర్లేదు. అన్ని జీవులని ఆడోళ్ళు మొగోళ్ళు ఎందరు ఉన్నారు, ఈ అందరిలో దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళని మంచిగా చూడు, వాళ్ళ మీద ఇచ్చ చేయకు, వాళ్ళ మీద కపటాలు చేయకు, వాళ్ళ మీద కాలకు, వాళ్ళని తిట్టకు. ఇదే పూజ, ఇదే సేవ పూజ. మరి వాళ్ళు తారకంలో కూడా అన్నారు కదా, ఆత్మరాముల పూజ ఏంది జనులార మీరు ఆత్మనాత్మ వివేకం ఎరగండి. అది అన్నారు. రాతికున్న పూజ చేయని వాళ్ళని అన్నారా? ఆత్మరాముల పూజ చేయండి అన్నాడు. మరి ఆత్మని ఆడున్నాయి, ఈ ఘట ఘటాలలో ఉన్నాయి. ఆడ పూజ చేయండి, వాళ్ళకు చేడించి మాటలు అనుకుంది, వాళ్ళ మనసు నొప్పియకుంది, అలా సంతోష పెట్టుంది. ఇదో భక్తి. మనకి ఇక్కడ మన చూపు లేదు, ఇటు మన చూపు లేదు. పూజలు పత్రి, పువ్వులు పత్రి, పసుపు కుంకుమ వేయలి, అయిన కాడికి వేయండి. అది ఏం పనికిరాని తుక్కే అంటాను అంట, అది పనికిరాని తుక్కే. అదే అందుకు సత్పాల్ మాట్లాడుతున్నాడు అన్నాడు. అదే డోలే మిచ్చు విటున్ భక్తి కన్యాపేక్ష రచ్చ పెడితే కాటి ఉతులా. కళ్ళు మూసి భక్తి చేసిన దానికంటే తోవలై ముందు ఏమైంది, అదే భక్తి. అటు చూపున్నది ఎవరైనా ఉన్నాయా? మరి కానీ అంత గుండె అంత హాని పోతుంది. అందుకు భక్తి అనే అర్థమే దేవుణ్ణి ముందు గుర్తు చేసుకొని మళ్ళీ భక్తి చేయాలి. దేవుడు ప్రతి ఘటకటాలలో ఈ మాట ముమ్మాడికి సత్యం, దీన్ని ఓడు తీసి పారే లేడు. పరమేశ్వరయ్య కూడా అన్నాడుగా, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వం ఎరగాలి అన్నాడుగా. అవును. నరసింహయోగి కూడా అన్నాడు, నిజము నీలో నిండి ఉన్నది, నేర్పుతో నీటి దూర. అని నేను వాళ్ళన్న మాటలే నేను అంటున్నా. నేనంటే ఇళ్ళకి ఎందుకు ఇంత కోపాలు వస్తాయి మరి?
ఎలాగనే
నే వాళ్ళన్న మాటలే నేను అంటున్నా కదా. కానీ వీళ్ళకు నా మాట మీద ఇంత కోపాలు ఎందుకు వస్తాయి?
రాసేసి పోయిండ్రు. ఇప్పి చెప్పండి, ఇప్పి చెప్పుడు కనుక
రాజేష్ పెన్లు
రాసిన ఏం పోయింది?
పెన్లు ఇప్పించే పిల్లకే.
ఇప్పి చెప్పుడు సత్యమే, నీ మాట సత్యం అంటే అలా
వాళ్ళు కూడా చెప్పిళ్ళు, చెప్పి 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 దాకా వాళ్ళు చెప్పి వాళ్ళు కూడా.
లోకులు
ఇది మూడతనం ఇక.
అందుకు మూఢతనాలు విడిస్తేనే మనది మన కళ్యాణం ఉన్నది. మూఢ నమ్మకాలంతా ఇది కష్టం ఉన్నది, కానీ ఒక చిన్న కొత్తది కూడా లాభం అయ్యేది కాదు.